తప్పక గెలవాల్సిన మ్యాచ్లో ఇంగ్లాండ్ జూలు విధించింది. అయితే ఈ డిఫెండింగ్ ఛాంపియన్ ఆడిన విధానం చూసినటువంటి అభిమానులు అయితే మరి స్టేడియం మొత్తం కూడా వరదలని చెప్పుకోవచ్చు. అమెరికా నిర్దేశించిన 117 రన్స్ను కేవలం 9.3 బంతుల్లోనే మరి ఈ యొక్క చేజింగ్ని చేసిందంటే మామూలుగా సాగలని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా మరి నిన్న జరిగినటువంటి మ్యాచ్లో అద్భుతమైన ఆడినటువంటి అన్ని టీంలతో పోల్చుకుంటే ఈ రోజు జరిగినటువంటి మ్యాచ్లో అయితే మాత్రం వాస్తవానికి చావో రేవో అన్నటువంటి ఇంగ్లాండ్ టీం అయితే ఆకాశం మీద చెల్లని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి జోస్ బట్లర్ కెప్టెన్ ఇన్నింగ్స్ ఓపెనర్గా వచ్చినట్టు జోస్ బట్లర్ ఏం మాత్రం కూడా ఆశించకుండా, ఏం మాత్రం కూడా ఆలోచించకుండా వచ్చి రాగానే బౌల్లో ఎడాపడా బౌండరీ సిక్స్లు కొడుతూ ఏకంగా 7 సిక్స్లు కొట్టి 38 బంతుల్లోనే 83 రన్స్ కొట్టి ఫోర్లతోటి అద్భుతంగా మరి దుమ్ము రేపే ఆడతిరుతూ అదరగొట్టని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఈ మ్యాచ్లో గెలిస్తేనే తప్పకుండా సెమీస్లో ఉండాలని చెప్పి అనుకున్నటువంటి ఇంగ్లాండ్ టీంకు మొత్తానికైతే మంచి రన్ రేట్ తోటి, ఘనమైన రన్ రేట్ తోటి మరి మొట్టమొదటి సూపర్ 8 నుంచి మొట్టమొదటి సెమీస్ అర్హత సాధించిన జట్టుగా రికార్డు సృష్టించింది. ఇక రేపు జరిగే మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా గెలిచిన మరి వెస్టిండీస్ గెలుస్తారు. మొత్తానికైతే మాత్రం ఇంగ్లాండ్ టీం అయితే మరి మాజీ ఛాంపియన్ టీం ఛాంపియన్ హోదాలో ఆడి మొత్తానికైతే సగర్వంగా సెమీస్లో అడుగుపెట్టని చెప్పుకోవచ్చు. వాస్తవానికి లీగ్లో సెమీస్ కూడా వస్తారా రాదా అనుకున్నటువంటి అభిమానులకు మొత్తానికైతే సెమీస్కు అడుగుపెట్టి అదే కూడా సూపర్ 8కు వస్తారా అనుకున్నటువంటి ఇంగ్లాండ్ టీము సూపర్ 8లో అడుగుపెట్టి మొట్టమొదటిసారిగా మరి సెమీస్కు అడుగుపెట్టిన టీంగా చరిత్ర సృష్టించింది ఈ యొక్క వరల్డ్ కప్లో. ఏదేమైనా కూడా ఇంగ్లాండ్ జట్టులో ఉన్నటువంటి ఆటగాళ్ళతో పోల్చుకుంటే మరి ఏ విధ్వంసకర ఆటగాళ్ళు ఏ జట్టులో కూడా లేరు. ఈ క్రమంలో మరి మరొకసారి కూడా టైటిల్ సాధించే దిశగా ఉన్నట్టు తెలుస్తుంది మరి ఇంగ్లాండ్ టీం.